Praise lord. మార్చి ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము రెండు సమూయేలు ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదం నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, దేవుడు కుటుంబాలను ఆశీర్వదించుటకు ఇష్టం కలిగి ఉన్నాడు. దావీదు ఇలా ప్రార్థిస్తున్నాడు, నీ దాసుని సంతతిని నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదింపబడును ఉన్నావు. దేవుడు ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికి ఆశీర్వదింపబడి ఉండును. యెహోవా మనను మర్చిపోలేదు. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తి గల వారిని యెహోవా ఆశీర్వదించును. ఇశ్రాయేలును ఇలా ఆశీర్వదింపవలనని యెహోవా మోషేకు సెలవిచ్చెను. యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధి కాంతి ప్రకాశించి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానం కలుగచేయునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.